నమస్తే అండి, welcome to my channel. This is Rajamouli. ఈ ప్రపంచంలో ఒక నియమం ఉంటుంది, ఒక ప్రకృతి ధర్మం ఉంటుంది. ప్రతి మనిషి కూడా ఆ నియమం ప్రకారం, ప్రకృతి ధర్మం ప్రకారం నడుచుకుంటే అంత సవ్యంగా జరుగుతుంది. ఈ ప్రపంచాన్ని మనం వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మనకంటూ ఒక స్థానం, గుర్తింపు ఉంటుంది. ఇట్లాంటివి కాకుండా ఈ ప్రస్తుత రాజకీయ నాయకులకు విపరీతమైన ఆశ, అహంకారం పెరిగిపోయి అధపాతాళానికి తొక్కువేయబడుతున్నానికి ప్రత్యక్ష తార్కాణం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. అయితే బీఆర్ఎస్ అధినేత చేసిన తప్పుల్ని ప్రజల మధ్య తీసుకెళ్లి ప్రజలకు వివరించి ఒక యువ నాయకుడు ఆయన స్థానాన్ని భర్తీ చేసిండు, ఆయనని రేవంత్ రెడ్డి. అయితే ఏదైతే కేసీఆర్ చేసిన తప్పులు ఉన్నాయో ఆ తప్పుల్ని తను రిపీట్ చేస్తూ రేవంత్ రెడ్డి కూడా అవే చేస్తూ అధికారాన్ని చేజిక్కించుకోవాలని ఒక ధోరణిలో పోతున్నాడు. ఇది ఎంతవరకు సమంజసం? అయితే న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, ప్రకృతిబద్ధంగా ఇది తప్పే. కానీ ఈ రాజకీయంలో ఎత్తులకు పై ఎత్తుల వల్ల ఇది చేస్తుంది కరెక్టే అని అనిపిస్తుంది. ఎట్లా అంటే పాపం కేసీఆర్ గారు తనకు ప్రతిపక్షం ఉండకూడదు అంటే వేలెత్తి ఎవడు చూపించద్దు అన్న ధోరణిలో కాంగ్రెస్ పార్టీని 2014, 2018లో బొందబెట్టేసిండ్రు, ప్రతిపక్షం లేకుండా చేసిండు. అక్కడ ఉన్న ఎమ్మెల్యేలందరినీ నయనో భయనో గుంజుకచ్చుకున్నాడు, వాళ్ళకి తాయిలాలు ఇచ్చిండు. సో అక్కడ ప్రతిపక్షమే లేకుండా చేసుకున్నాడు, ఏకఛత్రాధిపత్యంగా రూల్ చేసిండు, ప్రజల ఆగ్రహానికి గురైండు. 2023లో చతికిలబడ్డాడు, ఘోరంగా ఓడిపోయిండు, ఇప్పుడు మూలబడ్డాడు. సో ఇక్కడ రేవంత్ రెడ్డి దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఇప్పుడు దాదాపుగా ఇప్పటి వరకే 4 ఎమ్మెల్యేలని కాంగ్రెస్ నుంచి గుంజుకచ్చుకున్నాడు నిన్నటికి నిన్న పోచారం శ్రీనివాసరెడ్డి. సో ఈ రకంగా సేమ్ ఆయన కూడా, ఈయన కూడా అదే ప్లాన్లో వెళ్తున్నాడు. బీఆర్ఎస్కి ప్రతిపక్ష హోదా లేకుండా చేయాలని ప్లాన్లో ఉన్నాడు. సో ఇది రేవంత్ రెడ్డి ప్లానింగ్. సో దీనివల్ల నిజంగా ప్రజలకు ఒరిగేది ఏంటి అనేది ఇక్కడ మనం ప్రధానంగా ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ ప్రజలకు ఒరిగేది ఏం లేదు వంకాయలు. సో వీళ్ళ రాజకీయ పలుకుబడి, రాజకీయ కుట్రలతోని అధికారంలో ఉండి ప్రజల డబ్బును దోసుకోవడానికి కోసం ఈ ప్లాన్ అని చెప్పేసి చిన్నపిల్లని కూడా తెలుసు. సో ఈ రెండు పార్టీలు ఇట్లుంటే ఈ సందట్లో సడమేలాగా భారతీయ జనతా పార్టీ పుంజుకొచ్చింది. సో ఇక్కడ భారతీయ జనతా పార్టీ చేయాల్సిన అవసరం ఏంటంటే, సరే వాళ్ళకు మెజారిటీ ఉంది, కాంగ్రెస్కు మెజారిటీ ఉంది, బీఆర్ఎస్కి మెజారిటీ లేదు, వీళ్ళని అలా గుంజుకపోతారు. కానీ బీజేపీని మాత్రం కాంగ్రెస్ గుంజలేదు, ఎందుకంటే ఆ పార్టీకి కొంత ఒక నిజాయితీ ఉంది కాబట్టి. సో వీళ్ళని అట్లా చేస్తున్న తరుణంలో మన బీజేపీ ఏం చేయాలి? ఇప్పుడు బీజేపీ చేయాల్సిన పని ఏంటంటే ఈ మూడు కుర్చీల కొట్లాటలల్లా ప్రజలకి నిజాలు చెప్పాలి, ప్రజల లోపల చైతన్యం తీసుకురావాలి. మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల వరకు బీజేపీ కనుక నిజాయితీగా పనిచేస్తే అధికారం వీళ్ళకే వస్తుంది. లేదంటే కాంగ్రెస్ కాచుకొని కూర్చుంది. కాంగ్రెస్ ప్లాన్ ఏంటంటే ఒక దెబ్బకు రెండు పిట్టల ప్లాన్లో ఉంది. బీఆర్ఎస్ని మొత్తం నేలమట్టం చేసేసి బీజేపీని కూడా నేలమట్టం చేయాలని ప్లానింగ్లో రేవంత్ రెడ్డి ఉన్నాడు. అందుకోసమైనా ప్రజల మధ్యలకు, రైతులకు చొచ్చుకుపోతున్నాడు. ఏ 600 అయినా ఏదైనా కూడా రైతులు 2 లక్షల రుణమాఫీ చేయాలని ప్లాన్ ఉన్నాడని, అది కనుక చేస్తే ఈ రెండు పార్టీలకు దెబ్బ. అయితే ఇంకెన్నికల సమయం చాలా దూరం ఉంది కాబట్టి సో బీజేపీ నీతి నిజాయితీ ప్రజల మధ్యలోకి వెళ్ళిపోవాలి, పనిచేసే తత్వం ఉండాలి. అయితే ఇక్కడ బీజేపీకి లోపించింది ఏంటంటే telangana బీజేపీలో పనిచేసే నాయకుడు కరువైపోయిండు. ఒక్కడో ఇద్దరో ముగ్గురో నలుగురో ఉన్నారు తప్ప మిగతా వాళ్ళందరూ కేంద్ర నాయకత్వం మీద ఆధారపడి బతుకుతున్న వాళ్ళే. సో ఇక్కడ నాయకులకు చిత్తశుద్ధి లేదు. ఎంతసేపు నరేంద్ర మోడీ బొమ్మ పెట్టుకొని, అమిత్ షా బొమ్మ పెట్టుకొని, భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తు పెట్టుకొని గెలిచి ప్రజలకి వెళ్ళిపోవాలని ఆశ తప్ప కష్టపడి ఒక్కడు కూడా చెమట చిందిస్తూ ప్రజలకి వెళ్ళిపోయి ప్రజల బాగులు చేసే నాయకుడు కరువైపోయిండు. ఇదే మనకు మైనస్ పాయింట్. సో రేవంత్ రెడ్డి ఏమో చొచ్చుకోపోతున్నాడు, బీఆర్ఎస్ ఏమో చిత్తగలబడ్డది, మరి బీజేపీ ఏమో వాళ్ళు కూడా హనీమూన్లో ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే బోటాబోటిగా అక్కడ కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడ్డది, అయినా కూడా నరేంద్ర మోడీ మీద భారం పెట్టారు. ఇక వీళ్ళకు ఒక అనద్దు కొన్ని కొన్ని ఒక రెండు రెండు పదవులు వచ్చినాయి. ఆ పదవులను చూసుకుని వీళ్ళు సొంతంగా వాళ్ళే ఏదో గొప్పగా గెలిచినట్టు ఇక్కడ ఫోజులు కొడుతున్నారు. అది ఎప్పటికీ మంచిది కాదు. సో వీళ్ళు ఇంకా హనీమూన్లోనే ఉన్నారు, పదవులు వచ్చిన హనీమూన్లోనే ఉన్నారు, ప్రజల గురించి పట్టించుకోవట్లేదు. రేవంత్ రెడ్డి మాత్రం దూసుకెళ్తున్నాడు, రైతులను టార్గెట్ చేసిన ఆయన రైతుకు 2 లక్షలు రుణమాఫీ చేస్తున్నాడు. ఇది బలంగా ప్రజలకి వెళ్ళిపోతాడు. సో ఏది ఏమైనా కూడా భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఈ 4 కూడళ్ళల్లా, telangana రాజకీయమైన 4 కూడలిలో 3 పార్టీలు ముచ్చటగా పోటీ పడుతున్నాయి. అందులో ఎవరు వచ్చే ఎన్నికలలో గెలుస్తారు అన్నది కూడా కాసేపు పక్కన పెడితే ప్రజల మధ్యలోకి ఎవరు చొచ్చుకపోతాడు అనేది ఇక్కడ ప్రధాన అంశం. సో అది గుర్తించిన రోజు ఏ పార్టీ అయినా మనుగడ ఉంటుంది 10 కాలాల పాటు. జై telangana, జై భారత్, నమస్తే.